తలుపు కొట్టి తెల్లారేటప్పటికి పెన్షన్ ఇచ్చేవారండి. ఈ నెల ఇవ్వలేదండి బాబు.
ఎందువల్ల ఇవ్వలేదమ్మా?
ఎందువల్ల ఇవ్వలేదంటే అదిగోండి ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలు కమిషనరు ఇవ్వద్దన్న మూలాన్నే ఇవ్వలేదండి, ఆ కేసు వేసిన మూలాన్న.
ఓకే. ఇప్పుడు వాలంటీర్ వచ్చేది బాగుందమ్మా? ఇప్పుడు
ఎప్పుడు వారంటీలు వచ్చి ఇచ్చేదే బాగుందండి బాబు.
బాగుంది. ఇప్పుడు మీరు ఇప్పుడు క్యూ లైన్లు కట్టి సచివాలయాలకు వెళ్ళి వెయిట్ చేయడం ఎలా ఉంటుంది?
అది ఇబ్బందే కదండి, మా అలాంటి వాళ్ళు వెళ్ళలేం కదండి.
ఓకే. మరి మీరు ఏమనుకుంటున్నారు? ఇలాంటివి చేస్తాను చంద్రబాబు నాయుడుకి వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే మంచి పనులు చేసి ఇంటికి తెచ్చేస్తాం?
మంచి పని చేసి ఇంటికి తెచ్చి ప్రభుత్వమే రావాలని కోరుకుంటున్నాం బాబు.
మేము జగన్ సార్ ఉన్నప్పుడు ఇంటికాడనే తీసుకుంటాను మేము సార్. లెక్క షుగర్ ఉంది నాకు, వచ్చాడు కూర్చున్నాం సార్. జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు, జగనే బాగా సాయం చేసినాడు. చంద్రబాబు నాయుడు వేస్టే.
ఒకటో తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛనీ లేదు. అదే జగన్ అన్న ఉంటే మాకు ప్రతిరోజు ప్రతి ఒకటో తారీఖున ఉదయాన్నే వచ్చి మమ్మల్ని నిద్ర లేపి పింఛను ఇచ్చేవాళ్ళు. మాకు వారంటీ కావాలి, జగన్ అన్నే రావాలి.
మేము దేయకుండా వెళ్ళి పింఛన్ల కోసం పడిగాట్లు పడి ఇదంతా మా వల్ల కాదు. మేము మళ్ళీ వెళ్ళి జగన్కే ఓటేసి జగన్నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం. చంద్రబాబు మాకు వద్దు, జగనే కావాలి.
ఎందుకు?
జగన్ మాకు చాలా చేశాడు. వాలంటీర్లను పెట్టాడు, అమ్మఒడి వేసాడు, చేయూతనిచ్చాడు, వికలాంగులకి పింఛన్లు పెంచాడు. పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చి కోడి గుయ్యక ముందే ఇచ్చారు, తలుపు కొట్టి ఇస్తున్నారు.
తలుపు కొట్టి ఇస్తున్నారు,
జై జగన్, జై జగన్, జై జగన్,
జై జగన్.
చంద్రబాబు పుణ్యాన అనేసి ఇప్పుడే ఇంకా రాలా సీట్లోకి, ఇంత వయసులో ఉంది.
వచ్చాడు ఆయన సీట్లోకి వచ్చినాడంటే మాకు ఈ పింఛను కూడా ఉండదు.
ఇంకా ఆయన వచ్చినాక ఇంకేమవుతుందో, ఇంకా మాకు ఈ పింఛను కూడా ఇంటికి రాదు, మేము కుక్కలు తిరిగినట్టుగా తిరగాల.
రోడ్డు మీద పడేస్తాడు మమ్మల్ని. మమ్మల్ని రోడ్డు మీద పడేసి ఈ మా నోటు కూడా బెరికేస్తున్నాడు. అంతే, ఏదో ఆయన పుణ్యాన్ని ఇస్తున్నాడు, ఏదో గంజా కడుకో తాగేసి పడుకుంటున్నాం.
ఏదో నెల నెల ఇంటికి తెచ్చి ఇస్తా వచ్చినారు, అది కూడా లేకున్నారు.
అది కూడా లేకుండా చేసేదానికి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు.
ఉండే వాళ్ళు కూడా కాదు, లేని వాళ్ళు, బీదోళ్ళు.
ఏం మా ఉసురు పోసుకో, ముసలి వాళ్ళు ఉసురు పోసుకొని ఏం
ఎండలకి ఎండమంటి తిరుగుతా ఉన్నాం ఆటో ఛార్జీలు పెట్టుకొని.
ఏ అంతే కదా.
బాగుపడతాడని
ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ కరెక్ట్గా వచ్చి డబ్బులు ఇస్తా అన్నారు, రెండో తేదీ ఒకటో తేదీ.
ఒకటో తేదీ కరెక్ట్గా ఆరు
నిన్న కాడి నుంచి చేస్తా ఉంది.
ఈరోజు మూడైనా కానీ అచ్చ గుర్తు లేకుండా ఉండాలి.
గంటలకంతా వచ్చి ఇస్తాడు. పేరు పెట్టి పిలిచి ఇస్తాడు. వయసైన వాళ్ళు మేము నడకపోతే ఇంటికాడ వచ్చి తీసుకుంటాడు ఏలు ముద్ర. ఆ మాదిరిగా ఈ చంద్రబాబు నాయుడు చేస్తాడా మాకు? ఏ నమ్మకం, నమ్మకం లేదు మాకు.
చేస్తాడు. ఉన్నదాన్ని కూడా ఓడగొట్టే కోసము ఈ పని చేసి మమ్మల్ని రోడ్డును పడేసేదానికి ముసలి వాళ్ళందరినీ.
మా నోట్లో దుమ్ము కొట్టేదానికే ఇప్పుడు ఆర్భాటం చేస్తా ఉన్నాడు.
ఇంటికి తెస్తేనే మేలు అన్నా.
ఉమ్. ఇంటికి ఇంటికే ఇచ్చే బాగుంటది కదా, ఇది ఏం బాగుంటది చెప్పు.
ఈడ ఎండకు ఉండదు.
ఆ.
ఈ చంద్రబాబు నాయుడు నుంచి మమ్మల్ని ఏకటేలకా చేయకే ఉన్నాం. మాకు ఇచ్చి పెడతాను ఈ పాటికి మూడో తేదీ దొరికిపోవాలా. ఏ మాకు దొరకకుండా చేసినాడు, మా ఇసురు తాగేసాడు బందమూరు ఫోన్ చంద్రబాబు నాయుడు.
ఉండరా?
పింఛనుకు
పింఛన్కి వచ్చినాము, టిఫిన్ కూడా తినకుండా వచ్చి కాసుకొని ఉన్నాము.
వాలంటీర్లు తెచ్చిలేదా?
లే
ఈ నెల రాలేదంటున్నా, ఆడికి బొంద అని చెప్పేసినారే వాళ్ళ.
చంద్రబాబు ఈ మాది చేస్తున్నాడు, ఓటేస్తారా మీరు వచ్చేసారి చంద్రబాబుకి? ఈ మాది చేస్తంటే?
ఎట్టేసేదా?
ఆ,
కాదు,
ఆ,
ఈయనకి దాన్ని వేయాల.
ఆ,
ఈయన కదా ఇంటికాడ వాళ్ళని లేపిస్తా ఉన్నారు.
ఆ.
వాలంటీర్ వాలంటీర్ లేకుండా చేసినారు. వీడికి రమ్మని చెప్తున్నారు. వచ్చి మరి కూర్చోన్నాము.
ఆటోలకు పదహైదు రూపాయలు ఇస్తే వస్తున్నాము.
పదహైదు రూపాయలు ఆటోలో వచ్చేదేమా
యా ఊరు మీదే?
మాది రెడ్డేపల్లి.
రెడ్డి పిల్ల
రెడ్డేపల్లి నుండి ఇక్కడికి వచ్చినారు.
ఏం చేసేదా?
ఆ,
ఆ నుంచి వచ్చేది.
ఆ.